దేశానికి ఆదర్శంగా ప్రభుత్వం రూపొందించిన భూభారతి చట్టం నిలుస్తుందని రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. మంగళవారం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎలిగేడు మండలం ముప్పిడితోట గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన భూభారతి చట్టం 2025పై నిర్వహించిన రెవెన్యూ సదస్సులో మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు, ప్రభుత్వ సలహాదారు హర్కర వేణుగోపాల్, జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, ఎమ్మెల్యేలు చింతకుంట విజయరమణారావు, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, ఎమ్మెల్సీ టి భానుప్రసాదరావుతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వ పెద్దలు స్వార్థపూరితంగా నాలుగు గోడల మధ్య ఎవరి అభిప్రాయాలు తెలుసుకోకుండా ధరణి చట్టం తయారు చేసిందన్నారు. ప్రజాప్రభుత్వం దేశంలోని 18 రాష్ట్రాల్లోని 20 చట్టాలను క్షుణ్ణంగా పరిశీలించి వేల మంది ప్రజల అభిప్రాయాలు తెలుసుకుని వారి కోరిక మేరకు భూభారతి చట్టం తయారు చేశామన్నారు. రాష్ట్రంలోని ప్రతి రైతుకు భరోసా భద్రత కల్పించాలని ఎన్నో రాత్రులు శ్రమించి మేధావులతో చర్చించి ఒక్కరోజు ఆలస్యం జరిగినా పేదలకు మంచి జరగాలనే తపనతో భూభారతి చట్టాన్ని తయారు చేశామని తెలిపారు. భవిష్యత్తులో ఏ రాష్ట్రంలో రెవెన్యూ చట్టం తయారు చేయాలన్నా ఆదర్శంగా ఉండే విధంగా భూభారతి చట్టం ప్రజాప్రభుత్వం తయారు చేసిందని, దేశానికి ఆదర్శంగా భూభారతి చట్టం నిలుస్తుందన్నారు. రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ గతంలో సాగునీరు కోసం రైతులు పడే ఇబ్బందులకు ప్రతిరోజు ముందుండి పోరాటం చేసిన నాయకులు నేడు ప్రజాప్రతినిధిగా ఉండడం సంతోషంగా ఉందన్నారు. ఎస్ఆర్ఎస్పీ D83, D86 కాలువల కింద పూర్తిస్థాయి చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందించడంలో స్థానిక ఎమ్మెల్యే కీలక పాత్ర పోషించారని అన్నారు.
సుమారు 1054 అప్లికేషన్లు, వివిధ రకమైన అప్లికేషన్లు రావటం జరిగింది. సమస్యలు ఉన్నాయని. ఈ సమస్యల్లో ప్రధానమైంది సాదా బైనామాలు. ఈ సాదా బైనామాలకు సంబంధించిన దాంట్లో ఆనాడు 2020 చట్టం చేసేనాడు చట్టం అయితే చేశారు, ఆ చట్టంలో సాదా బైనామాలే పెట్టలే, కానీ అప్లికేషన్లు తీసుకున్నారు. 9,26,000 అప్లికేషన్లు వచ్చాయి. చట్టంలో ఆ అంశం పెట్టలేదు అని ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి సిసిఎల్ఐ దాకా ప్రజలు చెప్పులు అరిగిందాకా తిరిగారే తప్ప ఆ సాదా బైనామాల సమస్య పరిష్కారం కాలే. ఆ సమస్యని మన భూభారతిలో పేర్కొన్నాం. రాబోయే రోజుల్లో ఇది కోర్టు, హైకోర్టులో స్టేలో ఉంది. ఈ కోర్టు సెలవుల్లో ఉన్నాయి. సెలవులు అయిపోయిన మరుక్షణమే కోర్టు నిర్ణయం ప్రకారం రాబోయే రోజుల్లో ఈ సాదా బైనామాల సమస్యని రాష్ట్ర వ్యాప్తంగా 9,26,000 అప్లికేషన్లు ఏవైతే ఆన్లైన్లో ఉన్నాయో వాటిని పరిష్కరించే దిశగా మన ఈ చట్టంలో పేర్కొన్నాము.
ప్రతి మనిషికి ఆధార్ ఎలా ఉంటుందో భూధారిని ఉండే విధంగా ప్రతి రైతన్నకి ఒక ఖాతా నెంబర్ ఇస్తున్నాము. ఆధార్ నెంబర్ కొడితే ఆ మనిషి యొక్క వివరాలన్నీ ఎలా వస్తాయో ఈ భూధార్ నెంబర్ కొట్టినా మీ సెల్లులో చూసుకున్నా పూర్తి వివరాలు ఆ రైతన్నకి ఆ సర్వే నెంబర్లో ఉన్న వివరాలన్నీ పూర్తిగా వచ్చే విధంగా భూధార్ కార్యక్రమాన్ని కూడా చేపట్టాము. ఇందాక విజయాన్న చెప్పినట్లు ఏదైతే రిజిస్ట్రేషన్కి వెళ్ళేటప్పుడు రిజిస్ట్రేషన్ రాబోయే రోజుల్లో గతంలో సరిహద్దులు ఉండేవి. సరిహద్దులతో రైతులు రైతుల మధ్య అనేక పంచాయతీలు వచ్చాయి. భవిష్యత్తులో అటువంటి ఇబ్బంది ఉండొద్దు అని రిజిస్ట్రేషన్ టైంలోనే ఆ భూమిని సర్వే చేసి సర్వే మ్యాప్ను కూడా అప్రూవ్ చేసి మీ పాస్బుక్లో ఆ సర్వే మ్యాప్ను కూడా పొందుపరచడం జరిగే విధంగా ఈ చట్టంలో పేర్కొన్నాము. అయితే సర్వేలు చేయటానికి సర్వేర్లు లేరు కదా అని ఇందాక భానుప్రకాష్ అన్న మిగతా మిత్రులు అడిగారు. దానికి రాష్ట్ర వ్యాప్తంగా 6,000 మందిని ప్రైవేటు సర్వేర్లని లైసెన్స్ ఇచ్చి 3 నెలలు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వారి ద్వారా ప్రతి మండలానికి 8 నుంచి 10 మంది తగ్గకుండా సర్వేర్లు ఉండే విధంగా ఆల్రెడీ ఆ ఏర్పాట్లు చేశాము. రాబోయే వారం రోజుల్లో ఈ సర్వేర్లకి ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమం కూడా మొదలు కాబోతుంది. ప్రతి రెవెన్యూ విలేజ్ రాష్ట్ర వ్యాప్తంగా 10,956 గ్రామాలు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ఈ రెవెన్యూ గ్రామాల్లో గతంలో విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థ ఉండేది. ఆనాటి ముఖ్యమంత్రి గారి నిర్ణయం వల్ల ఆ వ్యవస్థని మొత్తం రోడ్డును పడేశారు. మన ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈ 10,956 గ్రామాలకి రెవెన్యూ వ్యక్తుల్ని జూన్ 2వ తారీఖు నుంచి నియమిస్తున్నాము. ప్రతి డిసెంబర్ 31వ తారీఖు నాడు గతంలో లాగా ప్రతి సంవత్సరము జరిగే ఆ రెవెన్యూ గ్రామంలో ట్రాన్సాక్షన్స్ అన్నిటినీ జమాబందీ ద్వారా పరిష్కరించే కార్యక్రమాన్ని డిసెంబర్ 31వ తారీఖు నాడు ప్రతి సంవత్సరం జమాబందీ కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నాము.
ఉప్పరి తోట గ్రామానికి సంబంధించి ఈ ఊరికి వచ్చి నేరుగా ఈరోజు ప్రజలతోని మాట్లాడి సమస్య పరిష్కారం చేయాలి, ఏమైనా ఉంటాని తెలియజేయటానికి రేపు రాబోయే కాలంగా సులువుగా రెవెన్యూ వ్యవస్థ ఉండాలి. అవినీతి ఎక్కడ కూడా ఉండొద్దు. మీరు మండలానికి సంబంధించి రెవెన్యూ ఆఫీస్ పోయినా అక్కడ రూపాయి ఖర్చు లేకుండా మీ భూమి పత్రాలకు సంబంధించి కానీ, మీ రిజిస్ట్రేషన్కు సంబంధించి కానీ, మీ హక్కుగా, మీరు మీ హక్కుగా, ఈ ప్రభుత్వం ఇచ్చిన హక్కుగా మీరు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా మీకు న్యాయపరంగా ఉన్న భూమిని కాపాడే ప్రయత్నంలోనే ఈరోజు శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో భూభారతి చట్టం తీసుకురావటం జరిగింది. ఒకటి అవగాహన కల్పించడానికి, ఈ సదస్సుల ద్వారా ఉన్న చిన్న సమస్యలను పరిష్కారం చేయడానికి కానీ, ఇక్కడున్న రెవెన్యూ యంత్రాంగానికి సంబంధించి మొత్తం రెవెన్యూ యంత్రాంగాన్ని దొంగలుగా చిత్రించిన ఆనాటి ప్రభుత్వానికి సంబంధించిన వ్యవస్థకు సంబంధించిన అంశం విషయంలో కానీ ఈరోజు రెవెన్యూ వ్యవస్థ పటిష్టంగా పనిచేయాలి. పనిచేస్తూ ఇబ్బంది లేకుండా మరి భూములకు సంబంధించిన అంశం విషయంలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలోనే మరి మన రెవెన్యూ మంత్రి గారు మన ప్రాంతానికి రావటం జరిగింది. దానితో పాటు వారికి ఈరోజు వారి ఆధ్వర్యంలో మరి 10 సంవత్సరాల కాలయం తర్వాత ఆ రోజు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పి మొత్తం 119 నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గానికి 3500 ఇల్లు శాంక్షన్ చేయించడం జరిగింది. మరి రెవెన్యూ మంత్రి, హౌసింగ్ మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు పేదలకు ఇల్లు ఇవ్వాలి, ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లు ఇవ్వాలి. మొదటి దఫాగా ఇళ్ల స్థలం ఉండి ఇల్లు లేని వారికి ఇవ్వాలని, ఆ పేదవాడిని గుర్తించాలని రాజకీయాలు లేకుండా నేరుగా మీరు రేపొద్దున విజయరామారావు గారు ఇచ్చిన లిస్టులో ఈరోజు విజయరామారావు గారు కలెక్టర్ గారికి సమర్పిస్తే మొత్తం పూర్తి స్థాయిలో విచారణ జరిపి ఇల్లు లేని నిరుపేదకి ఇచ్చే కార్యక్రమాన్ని మరి శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మేము కానీ విజయరమణారావు గారు కానీ ఇల్లు లేని నిరుపేదలకు ఇచ్చే కార్యాచరణ మొట్టమొదటిసారి ఈరోజు మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పేదవారికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. ఇంకా 2-3 ప్రధానమైన అంశాలు ఉన్నాయి. ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడతా ఉన్నాం. ప్రజలకు ఇచ్చిన మాటను ప్రతి ఒక్కటి కూడా నిలబెట్టుకునే ప్రయత్నంలో ముఖ్యమంత్రి గారు కానీ మా సహచర మంత్రివర్గ సోదరులే కానీ ఈరోజు ముందుకు నడుస్తూ ఉన్నాం. మీరు
ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అంజయ్య గౌడ్, పెద్దపల్లి వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ స్వరూప, అదనపు collector D Venu, revenue division అధికారి బి గంగయ్య, తహసీల్దార్ బషీరుద్దీన్, మార్కెట్ చైర్మన్లు సంజీవ్, తిరుపతి రెడ్డి, రైతులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.